ఇదిగోండి భూత్ జోలోక్య గుత్తు గుత్తుల కింద ఎలా కాసిందో. ఇది కూడానండి ఎక్కువ చీడపీడలు లేవు, చక్కగా కాస్తుంది. ఇది అందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి ఉంచుతున్నాను పళ్ళు. అందుకనే పచ్చికాయలు కొయ్యట్లేదండి, పళ్ళే కోస్తున్నాను. ఎవరు అడిగినా కూడా నేను పంపించడానికి ప్రయత్నం చేస్తున్నానండి. ఈ భూత్ జోలోక్య దీన్నే గోస్ట్ పెప్పర్ అని కూడా అంటారట. మొత్తం గిన్నీస్ రికార్డు పొందిన పచ్చిమిర్చి అండి ఇది. ప్రపంచం మొత్తానికి ఎక్కువ కారం ఉన్న పచ్చిమిర్చి అట. మనకి కొన్ని కొన్ని పిండి వంటలు అంటే జంతికలు, చెగోడీలు, అలాగే అప్పడాలు, వడియాలు, అలాగే పచ్చళ్ళు ఏమైనా చట్నీ చేసుకున్నప్పుడు జస్ట్ మామూలు పచ్చిమిర్చితో పాటు ఒక కాయ వేసుకున్నా కానీ చక్క మంచి కారంతో టేస్ట్గా ఉంటుందండి. ఇంకా హార్వెస్ట్ చేద్దామండి. ఇవన్నీ కూడా మామూలు పచ్చిమిర్చి అండి. ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాము. నిన్నే కొన్ని కాయలు కోసేసాను, కొద్దిగానే ఉన్నాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాము.